హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మేము అడవిలోకి వనభోజనాలకు వచ్చామండి. ఇక్కడ క్లైమాక్ట్ చాలా బాగుంది. ఈరోజు మాకు VanaBhojanalu special cabbage fry, veg biryani, paneer curry, white rice, చిక్కుడుకాయ పచ్చిమిర్చి కారం వేసి చిక్కుడుకాయ, వేడి వేడి సాంబారు, దోసకాయ చట్నీ, పులిహోర, అప్పడం, పెరుగు. ఇదిగోండి మేము అమ్మవారికి అడవి తల్లికి భోజనం పెట్టాము. వాళ్ళంతా అమ్మవారికి దండం పెట్టుకుంటున్నారు. ఇక్కడ ఒకటి చేపల చెరువు ఉందండి, చాలా బాగుంటది. చేపలు ఉన్నాయి దీంట్లో.
హాయ్ హాయ్
ఇదిగోండి మా వాళ్ళంతా
తింటానికి వచ్చినాం.
తినటానికి వచ్చారు. అమ్మాయి హాయ్ చెప్పు. ఇక్కడ గృహలాగా ఉందండి, గృహలాగా ఉంది. ఇదిగోండి మా వదిన చక్కగా పట్టా వేసుకొని కాళ్ళు ఆరు చప్పుకొని కూర్చుంది. గృహలాగా ఉందండి ఇక్కడ. గృహలో పట్టా వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇదిగోండి మా అక్క. ఇక్కడ చాలా చాలా బాగుందండి కూర్చోడానికి, భోజనాలకి క్లైమేట్ చాలా బాగుంది. ఇదిగోండి హీరోయిన్ ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ ఉందండి, డాన్స్ వస్తుంది.
ఏమయ్యో
హాయ్ చెప్పు జెస్సీ, హాయ్ చెప్పు.
మా అమ్మాయికి సిగ్గు.
తాగటానికి వాటర్ కూడా తెచ్చుకున్నామండి, వాటర్ ఉండవని. ఇక్కడ కృష్ణానది ఉందండి దగ్గరలో మా ఊరు. ఇక్కడ పులిచింతల ప్రాజెక్టు పైన అండి మేము వచ్చింది. ఇదిగోండి ఏరు, ఇక్కడ అంతా వాటర్ ఉన్నాయి చూడండి. నీళ్ళు చాలా బాగున్నాయి. మా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చూసినంత దూరం నీళ్ళే కనిపిస్తున్నాయండి ఇక్కడ. ఇదిగోండి మా పిల్లలు చేపలు పట్టారు, నీళ్ళలో పెట్టారు చేపలు. చూడండి చక్కగా
బా
వాటర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఇక్కడ. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చాలా బాగుంటుంది.
ప్రాజెక్ట్ కానొస్తుంది చూడు.
ఇప్పుడు నైట్ పగల టైం కాబట్టి ఎండకి మొత్తం కనిపించట్లేదండి. దూరంగా కొండలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడంతా అడవి అండి, పెద్ద అడవి. ఇదంతా పులిచింతల ప్రాజెక్టు పైన అండి ఇదంతా. ఇక్కడ చాలా బాగుంటుందండి. వాటర్ కూడా దగ్గర ఉన్నాయి కదా, కానీ మేము మినరల్ వాటర్ కావాలని తెచ్చుకున్నాము. నీళ్ళు వస్తే ఇక్కడ దాకా వస్తాయండి. ఈ నీళ్ళల్లో మొత్తం రోడ్డు మొత్తం కొట్టుకుపోయి రాళ్ళు బయటపడ్డాయి. మా వాళ్ళందరూ వంట చేసి గాలి లేక ఇసురుకుంటున్నారు చూడండి. అందరూ చెట్ల కింద కూర్చున్నారు.
వీడియో తీసే పర్సనే వంట చేసిందండి. మేమందరం టైం పాస్ ఆమె చేసింది.
అందరు చెట్ల కింద కూర్చొని రెస్ట్ తీసుకుంటున్నారు. ఇంకా భోజనాల టైం అవ్వలేదని.
కాదు, పొద్దున్న తిన్న బోండాలు అరగలేదని. అంటే నిజం పిన్ని.
మార్నింగ్ ఇక్కడికి వచ్చి బోండా వేసుకున్నాం అండి. ఇంటి దగ్గర టమాటా చట్నీ, పల్లీ చట్నీ తెచ్చుకున్నాం.
అయ్యి అరగలేదు.
ఇదిగో సుజాతకి పొద్దున్న తిన్న బోండాలు అరగలేదంట, అందుకే భోజనం లేటుగా చేస్తా అంట. లోపల మాత్రం గృహలాగా ఉందండి, చాలా బాగుంది. అంతా అడవిలాగా చాలా బాగుంది.
అడవిలాగా కాదు.
మరీ అంత పెద్ద అడవి కాదు, మనుషులు తిరుగుతూనే ఉంటారండి. చేపలు పడతారు ఇక్కడ, చేపల వాళ్ళు తిరుగుతూ ఉంటారు. పక్కన చేపల చెరువులు ఉన్నాయి.
ఇట్లా బాగుంది
పైన మంచిగా పందిర్లాగా అల్లుకుపోయి ఉన్నాయండి చెట్లు.
రాజమ్మంది, రాజమ్మని.
మంచిగా పడుకో రాజీ,
రాజమ్మ రాజమ్మ తల్లి బొల్లాడుతున్నారు.
రాజీ మంచిగా పడుకో. చక్కగా తిన్నారు, తినటానికి తయారవుతున్నారండి. ఒక గంట రెస్ట్ తీసుకున్న తర్వాత తిని బయలుదేరతారు.
వంట చేసి చేసి అలసిపోయి
వంట చేసి చేసి అలసిపోయారంట, అందుకోసం పడుకొని రెస్ట్ తీసుకున్నారు. ఓకే అండి, మా వీడియో నచ్చితే LIKE చేయండి, SHARE చేయండి. మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తామండి. చెప్పండి పిల్లలు.
బాయ్.